మనము బాబాని గుర్తుపెట్టుకోవడం ఎలా అనే విషయము జాయస్ పాత్ వాల్యూమ్ 1లోంచి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. ఇది హెదర్ నాడల్ రాసినటువంటి పుస్తకము. ఆవిడ మెహరాబాద్లో ఉంటారు. ఇక్కడ ఆవిడ మణి మండలి హాల్లో చెప్పిన విషయము మనకి వివరంగా చెప్తూ ఉన్నారు. మణి ఏం చెప్తున్నారంటే బాబాని గుర్తుపెట్టుకునే విషయం, బాబాని గుర్తుపెట్టుకోవడం ఎలా. టాపిక్ ఏమో రిమెంబరెన్స్, గుర్తుంచుకోవడం. మణి ఎప్పుడు కూడా మెహరాబాద్లో ఎర్లీ డేస్లో లైఫ్ ఎలా ఉండేది అని చెప్తూ ఉన్నారు. ఒకసారి ఒక హిందూ లేడీ వచ్చిందంట ఈ ఆశ్రమము విజిట్ చేయడానికి. ఆశ్రమం అంటే తను మెహరాబాద్ గురించి చెప్తున్నారు, మెహరాబాద్నే ఆశ్రమం అంటున్నారు. తను చూసి అక్కడ చూసినవన్నీ కూడా ఆశ్చర్యపోయింది ఆవిడ. ఆవిడందంట, ఓ మీరందరూ కూడా రోజంతా మెడిటేషన్ గంటల తరబడి చేస్తూ ఉంటారు అనుకుంటా ప్రతిరోజు అని అంటుంది. అంటే మణి దానికి జవాబు ఇస్తుంది, not in hours, గంటలు గంటలు ఏం చేయం మేము, కానీ అన్ని సమయాల్లో మెడిటేషన్ చేస్తూనే ఉంటాం. అంటే ఆ వచ్చిన లేడీ చాలా ఆశ్చర్యపోయిందట. అప్పుడు మణి చెప్తా ఉంది, మేము ఒక దగ్గర కూర్చుని మెడిటేట్ చేయాల్సిన అవసరం లేదు. బాబా ఏం చెప్తారంటే మాకు, మీరు ఏ పనైనా చేయండి, ఈ పని చేయండి, ఆ పని చేయండి, ఏదైనా అన్ని వేళలా నన్ను తలుచుకుంటుండండి. అదే మేము బాబా కోసం చేయవలసింది, అదే ఆయన మా నుంచి కోరుకునేది. All the time you are thinking of him. Baba tells us to do this or that, and so all the time you are thinking this needs to be done for Baba, that needs to be done for Baba. బాబాకి ఇది చేయాలి, బాబాకి అది చేయాలి అని తలుచుకోవడంలోనే రోజు గడిచిపోతుంది. అందుకని మేము ఎప్పుడు ఆయన్ని తలుచుకుంటూనే ఉంటాము. ఇది నిజంగా మెడిటేషన్, బాబాని తలుచుకోవడం అనేది, గుర్తుపెట్టుకోవడం అనేది అని ఆవిడ చెప్తున్నారు. ఒక బస్ స్టాండ్లో బస్ గురించి ఆగాం మనం, బ్రేక్ఫాస్ట్ తింటున్నాము, లేదా బట్టలు ఉతుకుతున్నాము, లేదా ఇంకేదో పని చేస్తున్నాము. అన్నిటికీ కూడా చేసేటప్పుడు, అన్నింటినీ చేసేటప్పుడు బాబానే తలుచుకుంటూ ఉంటాము. ఒక సంభాషణ ఆగిపోయినా, లేదు చాలా ధ్యాసతో ఉండి బ్యాక్గ్రౌండ్లో బాబానే తలుచుకుంటూ చేసిన అన్నిటికీ బాబానే తలుచుకుంటూ ఉండడము అవుతుంది.
అయితే ఈ మెడిటేషన్కి అంతా కావలసిన పదార్థము, ఇంగ్రీడియంట్ అన్నారు ఆవిడ. కావలసిన మనసు ప్రధానము, అది గుండె లోతుల్లోంచి వచ్చేటువంటి ప్రేమ ప్రధానము. ఎందుకంటే మనం ఎవరినైనా ప్రేమించినప్పుడు న్యాచురల్గా మనం ఏమీ ఎఫర్ట్ పెట్టకుండానే ఆయన గురించో ఆవిడ గురించో మనం ఎప్పుడు ఎవరినైతే మనము ప్రేమిస్తామో ఆ వ్యక్తిని ఎప్పుడు గుర్తుపెట్టుకుని ఉంటాము. బాబా వాళ్ళకి విధి విధానాలు సూచించారు, ఎలా ఆయన్ని కాన్స్టెంట్గా అంటే ఎప్పుడు ఎలా బాబాను గుర్తుపెట్టుకోవాలా. మేము చూసాము, ఎవరైతే చాలా లైవ్లీగా ఉంటారో, ఎనర్జెటిక్ యాజ్ మనీలాగా, అంటే ఇక్కడ మళ్ళీ రచయిత చెప్తున్నారు, మనీలాగా ఎవరైతే చాలా ఎనర్జీతో ఉంటారో వాళ్ళు, ఆవిడ ఏం చేస్తుందంటే టైం మొత్తము బాబాని గుర్తుపెట్టుకోవడానికే ప్రయత్నం చేసేది. ఎందుకంటే బాబా ఇచ్చిన పనులు కూడా అటువంటివి అన్నమాట. ఆవిడ చేసే పనులన్నింటిలో కూడా బాబా గుర్తుండేది. మెహరాతో ఉండాల్సి వచ్చేది, ఇది నేర్చుకోవడం అది నేర్చుకోవడం, సితార్ మీద, సితార్ వాయిద్యం మీద అది ఉండేది. తర్వాత డైరీ రాయాల్సి వచ్చేది, ప్యారెట్స్ని చూసుకోవాల్సి వచ్చేది. ఆ విధంగా ఎన్నో పనులు చేస్తూ ఉండాల్సి వచ్చేది. అప్పుడు ఇవన్నీ ఈ యాక్టివిటీస్ అన్నీ చేస్తూ ఈ పనులన్నీ చేస్తూ మణి బాబాని గుర్తుపెట్టుకోవాల్సి వచ్చేది, గుర్తుపెట్టుకునేది. అయితే మెహరాబాద్ హిల్ మీద ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా ఆయన్ని గుర్తుపెట్టుకోవడమే పనిగా ఉండేది. అయితే ఈ చేయగా చేయగా ఏమైందంటే వాళ్ళకి న్యాచురల్గా ఇది ఊపిరి ఎంత న్యాచురల్గా పీల్చుకుంటామో ఆ విధంగా బాబాని గుర్తుపెట్టుకోవడం అయింది. ఒక స్ట్రిక్ట్ సెక్లూజన్ లాగా ఉండేది. ఇది చేయొద్దు అది చేయొద్దు, ఆ ఆర్డర్స్ బాబావి చాలా ఇంపార్టెంట్ ఉండేవి. గేమ్స్, తర్వాత వాళ్ళకి డైవర్షన్స్ అంటే మనం చేసే పని నుంచి కొంచెం అటు పక్కకి చూడడం. తర్వాత బాబా ఇవన్నీ కూడా మళ్ళీ ఫోర్స్ చేసేవాళ్ళు, ఇవన్నీ అన్నీ మళ్ళీ రీఇన్ఫోర్స్ their focus, వాళ్ళ ఫోకస్ అంతా కూడా మళ్ళీ మార్చేవాళ్ళు. రిమెంబరెన్స్ ఓవర్ అండ్ ఓవర్ అంటే బాబాను గుర్తుపెట్టుకోవడం మరీ మరి.
ఈ రిమెంబరెన్స్, ఈ గుర్తుపెట్టుకోవడం అనేది ఎలా అయిందంటే, బాబా లవర్స్కి తర్వాత రోజుల్లో తను మండలి హాల్లో చెప్తూ ఉండేవాళ్ళు. అదేంటి, ఇది సృష్టికి వసంతకాలం లాగా, ఇది బాగా, this is the spring tide of creation. Spring tide అంటే అలలు బాగా వచ్చే సమయము. స్ప్రింగ్ టైడ్ అంటే అలలు కాదు, సారీ, అది వసంతకాలము. అది మనము ఎంత దాన్ని పొందగలిగితే అంత ఆయన్ని గుర్తుపెట్టుకోవడానికి మనము చాలా ప్రయత్నం చేయాలి. కబీర్ అన్నట్టు నాకు ఇష్టమైన ఫేవరెట్ స్టాన్సా ఏంటంటే కబీర్ దాంట్లో God's name is for looting. భగవంతుడి నామము మనము లూట్ చేయడానికి, అంటే మనము దొంగిలించడానికి. There so much of it, దానిలో ఎంతో ఉంది. అది యాపిల్ సీజన్ వంటిదని చెప్తున్నారు. గ్రౌండ్ అంతా కూడా యాపిల్స్తో నిండిపోయి ఉంటుంది. అవి ఎప్పుడూ ఉంటాయి నేల మీద అంటే ఉండవు, సీజన్ వచ్చినప్పుడే ఉంటాయి. That season of plenty goes and another season comes. ఆ సీజన్ ఎప్పుడో ఏరుకుందాంలే మనం అంటే ఉండదు, ఆ సీజన్ వెళ్ళిపోయి ఇంకో సీజన్ వస్తుంది. ఇదే బాబాని తలుచుకునే సమయం, ఆయన్ని గుర్తుపెట్టుకునే సమయం. Season for gathering his remembrance. So we have to make the most of it. ఇది బాబాని గుర్తుపెట్టుకునే సీజను. అందుకని మనం ఎంత ఎక్కువగా బాబాని గుర్తుపెట్టుకోగలిగితే అంత మంచిది. This is the spring tide of creation, అంటే సృష్టికి వసంతకాలం అని చెప్తున్నారు. అది మనము ఈ గుర్తుపెట్టుకోవడం అనేది ఒక హ్యాబిట్ కింద చేసుకోవాలి. ఆ హ్యాబిట్ మనని మంచి విధంగా నడిపిస్తుంది. మళ్ళీ మనము పుట్టినప్పుడు కూడా ఆ హ్యాబిట్ మనకి ఉంటుంది. Baba has made it very clear that in our next birth we pick up from where we left off this last time. Baba మనకి ఖచ్చితంగా చెప్పారు, మనం ఈ జన్మలో ఎక్కడితో ఆగిపోతుందో అక్కడి నుంచే వచ్చే జన్మ మొదలవుతుంది అని చెప్పారు. కాబట్టి it is for us to make our relationship with him. కాబట్టి మనము బాబాతో బంధుత్వాన్ని కలుపుకునేది మన చేతిలో ఉంది. మనం గుర్తుపెట్టుకోవడము, మన ప్రేమ, మన విధేయత, మన సర్వార్పణ, ఇవన్నీ కూడా ఎంత ఎక్కువగా చేయగలిగితే మనం అంత ఎక్కువగా చేయడానికి ప్రయత్నించాలి. So that we can pick up from there next time. ఎందుకంటే ఇవన్నీ కనుక మనం అలవర్చుకున్నట్లయితే మనము అక్కడి నుంచి నెక్స్ట్ టైము మనం పికప్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది బాబా ఇచ్చిన వాగ్దానం ప్రకారం. ఇదండి బాబాని గుర్తుపెట్టుకోవడం ఎలా అనే విషయము మణి చెప్పింది. అవతార్ మెహర్.